Welcome to తాజా వంటలు. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే కాలీఫ్లవర్. ఈ రకంగా కాలీఫ్లవర్ ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. అలాగే మీల్ మేకరు ఒక కప్పు అండి, రెండు సమానం తీసుకోవాలి. ఈ కర్రీ ఏంటంటే మనకి పుల్కా, పరోటా, చపాతి, పూరీలోకి అన్నింటిలోకి బాగుంటుందండి ఈ కర్రీ. చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఎలా తయారు చేయాలి ఏంటో అంత విధి విధానం చూపిస్తానండి. మరి చూసేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. స్టవ్ వెలిగించుకునండి. ఒక చిన్న గిన్నె పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ పోద్దాం. వాటర్ పోసి అది మరుగుతూ ఉండగా అప్పుడు మీల్ మేకర్ వేద్దామండి. వాటర్లోనే కొద్దిగా సాల్ట్ వేద్దాం. నీళ్ళు మరుగుతూ ఉండగా మీల్ మేకర్ వేసుకుందాం. వాటర్ మరుగుతున్నాయి కదా, మరుగుతూ ఉండగా మీల్ మేకర్ వేసేసుకోవాలి. మీల్ మేకర్ వేసాక ఒక్క పొంగురానిచ్చి స్టవ్ ఆపేసి ఒక జాలీలో వేసేసుకుంటే మీల్ మేకర్ వాటర్ అంతా వాడిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేస్తానండి, ఇంక సరిపోతుంది. ఉడుకుతున్నాయి కదా, ఇంకెక్కువ ఉడికినా బాగోదు. ఇప్పుడు ఒక జాలీలో తీసేస్తాం. ఒక ఖాళీ గిన్నె మీద ఇలా జాలీ పెట్టుకుని మీల్ మేకర్ అంతా ఇందులో వేసేద్దాం. వేస్తే వాటర్ అంతా అందులోకి వాడదాం. ఇలా పెట్టేసుకుని చల్లారిన తర్వాత అప్పుడు వాటర్ అంతా పిండేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ కూడా బాయిల్ చేసుకోవాలండి. అదే గిన్నెలో ఒక గ్లాసు వాటర్ పోసి కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేద్దామండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఒకసారి ఉడకనిచ్చేద్దాం. కాలీఫ్లవర్ ముక్కలు ఉడుకుతున్నాయండి. ఆ రకంగా ఉడికితే సరిపోతుంది. రెండు సార్లు పొంగొచ్చి ఒకసారి అలా ఉడికితే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. కాలీఫ్లవర్ కూడా ఇలాగ అడుగున ఖాళీ గిన్నె పెట్టుకుని పైన జాలి పెట్టుకుని ఇందులో వేసేస్తే ఇలాగ వాటర్ అంతా వాడిపోతుంది. కాలీఫ్లవరు మీల్ మేకరు కర్రీ కండి ఇవన్నీ మిక్సీ పెట్టుకోవాలండి. కొద్దిగా చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రేకులు, చిన్న అల్లం ముక్క ఇలా ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా ధనియాలు, కొద్దిగా వేరుశనగ గుళ్ళు, ఎండు కొబ్బరి కొద్దిగానండి, అంటే ఒక టీ స్పూన్ టీ స్పూన్ కాడికి అన్నీ. అలాగే కొద్దిగా నువ్వులు, జీడిపప్పు కొద్దిగానండి. అలాగే ఒక టమాటా ఇలా ముక్కలు చేసుకుని ఇది కూడా వేసి మిక్సీ పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పెట్టేసుకో, మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పెట్టేయాలి.
ఈ రకంగా పేస్ట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పేస్ట్లా పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. రెడీగా పెట్టుకుంటే కూరలు వేసుకోవటానికి. మీల్ మేకరు బాయిల్ చేసి వాడేసాను కదండి. ఇదంతా వాటర్ అంతా పిండేసుకుని ఒక కప్పులో వేసేసుకున్నాం. ఇలా తీసుకుని వాటర్ అంతా పిండేయాలి. చూసారా వాటర్ చూడండి ఎలా వస్తుందో. ఇలాగా అలాగే ఇవన్నీ ఇలాగ వాటర్ అంతా పిండేసుకోవాలి. వాటర్ అంతా పిండేసానండి. చూడండి ఎంత వాటర్ వచ్చింది చూడండి మీల్ మేకర్ నుంచి. ఈ వాటర్ ఉంటే మనకి కూర టేస్ట్ ఉండదండి. అందుకని వాటర్ అలాగా పిండేసుకోవాలి శుభ్రంగా. అలాగే కాలీఫ్లవర్ కూడా బాయిల్ చేసి పక్కన పెట్టాం కదా, ఇది ఇది ఓ దాంట్లో వేసేసుకుని పక్కన పెట్టుకో. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకునండి. ఓ పాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా సాజీర వేసుకోవాలి. తర్వాత మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అంటే నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా చెదగొట్టి వేసుకోవాలండి. తాలింపు ఈ తాలింపు సరుకులన్నీ ఏ కూరన్నా అందరికీ మామూలే కదండి, ప్రత్యేకత ఏముండదు. అన్ని కూరలకి తాలింపు సరుకులన్నీ మామూలే. అలాగే కాస్త కరివేపాకు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే అండి బాగుంటుంది. మధ్య మధ్యలో జీడిపప్పు తగిలితే పంటికి చాలా టేస్ట్ వస్తుందండి కూర. తాలింపు సరుకులు అయిపోయినాయి కదా, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే ఒక టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి. ఉల్లిపాయ ముక్కలు తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయి కదా, మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి పేస్ట్, పేస్ట్ అంతా వేసేసుకుందాం ఇందులో. పేస్ట్ అంతా బాగా వేగాలి. నూనెలో బాగా వేగితే మనకు పచ్చి వాసన ఉండదండి. వేరుశనగ గుళ్ళు అయ్యి పచ్చి వాసన పోతుంది. పేస్ట్ అంతా దగ్గరికి వచ్చేసింది కదండి. ఇలా దగ్గరికి అంతా వచ్చేసాక మనం కాలీఫ్లవర్ మీల్ మేకరు పక్కన పెట్టాం కదా, వేసేసుకోవాలి.
చాలా బాగుంటుందండి ఈ రకంగా ఇలా వండుకుంటే కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. కూర మగ్గిందండి. మీల్ మేకర్ నుంచి కొంచెం ఏమైనా వాటర్ ఉన్నా ఎగిరిపోయింది. అదే మిక్సీ పెట్టాం కదా, మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఇందులో పోసేసుకుంటే సరిపోతుంది. కూర కొంచెం పలసగా ఉంటే బాగుంటుందండి, గట్టిగా కాకుండా గరిజారుగా ఉంటే మనకి టిఫిన్లో కదా. ఇంకా కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఒక కప్పు వాటర్. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేద్దామండి, ఉడికిపోతుంది. మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందేమో చూద్దామండి. ఉడికిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఇంక ఈ రకంగా గ్రేవీ ఉంటేనే బాగుంటుందండి. ఈ పూరి పరోటా పుల్కాకి ఇలాగే ఉండాలి కదా పలుసగా. ఇంకా చల్లారేటప్పటికి ఇంకా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి స్టవ్ ఆపేద్దామండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రకంగా చేసుకుంటే. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. ఇంకా అసలు ఈ టేస్ట్ అంటే మాటల్లో చెప్పగలమా? చాలా చాలా బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.